ఉంటదా? రివర్స్ అయ్యేంత ఉంటదా?
దీనికోసమనేం కాదు, మామూలుగానే అధికారంలో ఉన్నటువంటి వాడు ఓట్లేస్తే రాబోయే 3 ఏళ్ళు మనకు పని ఉంటుంది, గ్రామాల్లో పనులు జరగాలంటే అధికారంలో ఉన్నోడు ఓటేయాలని సహజంగా అనుకుంటారు.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
70% 80% అటుకే పోతుంది ఆటోమేటిక్.
హ్మ్.
ఇక్కడ లాస్ట్ ట్రిప్ అంతా ఓడిపోకుండా ఉంటే చాలు అనుకోవాలి వీళ్ళు, అంతే.
హ్మ్.
వాళ్ళు దెబ్బతిన్నంతగా దెబ్బతినకుండా ఉంటే చాలు అనుకోవాలి వీళ్ళు, అంత మించే ఉండదు.
హుహు. హ్మ్. హ్మ్. కానీ పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్వీర్యం చేసే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికుంటే, మళ్ళీ దానికే వీళ్ళు ప్రాధాన్యత ఇచ్చారనేది వీళ్ళు చెప్పుకుంటుంది.
మంచిదే కదా అది,
రేపొద్దున్న అదే జరుగుతదా ఒకవేళ మళ్ళీ?
కనపడింది కదా. ఇప్పుడు గ్రామ సభలు పెట్టారు, రేపు పొద్దున్న జరిగిద్దా జరగదా అనేది ఇప్పటికిప్పుడు మనం జడ్జ్ చేయలేం కదా.
అవును. హ్మ్. హ్మ్.
రేపు వచ్చే రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది, జరిగిన తర్వాత పనుల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడంతా పేపర్ మీద ఉంది, ప్రాక్టికల్గా అమలు అవుతుందా లేదా అది చూడాలి.
హ్మ్. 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 అంటే పూర్తిగా పంచాయతీ రాజ్‌కి పంచాయతీలకి అధికారాలు ఇచ్చేస్తారా ఈ సభల ద్వారా రేపొద్దున సర్పంచ్‌కి అధికారాలుంటాయా?
అదే చెప్తుంది ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళు చెప్తున్నది పేపర్ మీద బాగుంది, గ్రామ సభ పెట్టారు, కానీ అక్కడ డైవర్షన్ అయిపోయింది.
హ్మ్. అదే కదా! హ్మ్. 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 హ్మ్.
గ్రామ సభలో జరిగింది ఏంటంటే రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ మాట చెల్లుబాటు అయింది, కానీ ఆ ఊరు సర్పంచ్ మాట, ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళ మాట చెల్లుబాటు కాలేదు. అక్కడతోనే దాని స్ఫూర్తి దెబ్బతినేసింది కదా బేసిక్గా.
హ్మ్. అవును.
ఇక అప్పుడే నామమాత్రమే అయింది కదా, అది ఉపన్యాసాల వేదిక అయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అదైనా సరే కొన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి అక్కడ అనౌన్స్ చేశారు, అవి సక్రమంగా అమలైతే చచ్చినోటి పెళ్ళికి వచ్చిందే కట్టం కదా, ఏదో పనన్నా జరుగుద్ది కదా.
హ్మ్. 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 హ్మ్.
అది జరిగితే దాన్ని బేస్ చేసుకుని జనాలు ఓట్లు వేయచ్చు కదా.
అవును. jagan హయాంలో ఎమ్మెల్యేలకే గుర్తింపు లేదు.